వందనాలండి. ఈరోజు November 3 పొంతి పీలాతు గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. యోహాను 18:38-39. నువ్వు రాజువా అని ఆయన అడగగా యేసు, నువ్వు అన్నట్లు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకానికి వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినును అనెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అతడి మాటలు చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు ఏ దోషము నాకు కనపడలేదు, అయినను పస్కా పండుగలో నేను ఒకరిని మీకు విడుదల చేయ వాడుక కలదు కదా, నేను యూదుల రాజును విడుదల చేయుట మీకు ఇష్టమా అని అడిగాను. యేసుక్రీస్తు రోజుల్లో ఏ మరణశిక్ష అయినా ఆ ప్రాంత రోమా అధికారి యొద్దకు తీసుకెళ్ళాలి. పొంతి పిలాతు యూదయ ప్రాంత గవర్నర్గా ఉన్నాడు. ఆ ప్రాంతంలోనే యెరూషలేము ఉంది. యూదా నాయకులు యేసుప్రభువును తమ ఆధీనంలోకి తీసుకుని ఆయనను చంపాలనుకున్నప్పుడు వారికి పిలాతు అనుమతి తప్పనిసరి అయింది. అందుకే ఉదయాన్నే పిలాతు ఇంటి ముందుకెళ్ళి క్రీస్తును మరణానికి అప్పగించాలని కేకలు వేశారు. యేసుప్రభువును సిలువకు అప్పగించిన దుష్టుడు అని పిలాతుకు పేరు నిలిచిపోయింది. యూదులతో పిలాతు సంబంధం ఎప్పుడూ సాఫీగా లేదు, ఎప్పుడూ గొడవలే. రోమీయులకు ఉండాల్సిన కఠినత్వము, న్యాయంగా ఉండుట ఏమాత్రము పిలాతులో లేవు. రాజీ పడడము, తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోవటం వల్ల చాలా సందర్భాల్లో యూదా మత పెద్దలను కలవరపరిచి బాధించాడు. దీని పరిణామంగా విస్తృతంగా ప్రజల మధ్య గొడవలు, పిలాతుకు వ్యతిరేకంగా ధర్నాలు చూసి పిలాతు తనకి ఎందుకు వచ్చిన గొడవ, ఈ సమస్య నుండి తప్పుకుందాము అనే ఆలోచన వచ్చింది. ఆ యూదులు రోమా పెద్దలను గౌరవించరు. అలాంటి పరిస్థితిలో పిలాతుకు యేసయ్య ఇంకొక సమస్య. పిలాతుకు యేసుక్రీస్తులో ఏ దోషము లేదని ఖచ్చితంగా తెలుసు. ఆయనలో నాకు ఏ నేరము కనపడలేదని 3 సార్లు చెప్పాడు. అటువంటి క్రీస్తును యూదులు ఎందుకు చంపాలనుకుంటున్నారో ఆయనకు అర్థం కాలేదు. అయితే యూదులు తెచ్చిన రాజకీయ ఒత్తిడి కారణంగా క్రీస్తును సిలువకు అప్పగించాడు. రోమా ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తున్న క్రీస్తును చంపడానికి ఒప్పుకోలేదని పిలాతుపై రోమా రాజుకు ఫిర్యాదు చేస్తామని భయపెట్టించినందున తన మనస్సాక్షికి విరుద్ధంగా పిలాతు చేశాడు. మనం కూడా సరైనదేదో తెలిసినా కూడా తప్పులే చేస్తూ ఉంటాం చాలాసార్లు. మనలను మనము ఈ 2 ప్రశ్నలతో చెక్ చేసుకుందాం. మనకు వచ్చిన అవకాశాలు, బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించామా? యేసయ్యకు వ్యతిరేకంగా ఏ నిర్ణయాలు తీసుకున్నాము? సత్యానికి విరుద్ధంగా చేసే వ్యక్తికి జీవితంలో ఒక ఉద్దేశం కానీ గమ్యం కానీ ఉండదు. రాజకీయ ఒత్తిడిలపై సత్యం ఆధారపడితే గొప్పగా చెడు జరుగుతుంది అని గుర్తించాలి. పిలాతుకు తన ఉద్యోగం ముఖ్యమా, యేసయ్య పట్ల న్యాయం ముఖ్యమా అని ఆలోచించి తన పదవే ముఖ్యము అని నిర్ణయించుకున్నాడు. ప్రజలంటే భయము, వారికి విరోధంగా చేస్తే జరిగే పరిణామాలు అంటే భయము ప్రభువు కంటే ప్రాథమికంగా అతని ముందు కనపడ్డాయి.
పిలాతులా మనం ఉండకూడదు అని ఒక నిర్ణయం తీసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రం ప్రభా, పిలాతుని గురించి మాకు గుర్తు చేసి ఆ విధంగా ఉండకూడదు అనే నిర్ణయం తీసుకునేలాగా మాకు సహాయం చేసినందుకు మీ స్తోత్రం నాయన. పిలాతుకు యేసు ప్రభువును రిలీజ్ చేసే అధికారం ఉన్నా కూడా తన పదవి ముఖ్యము అనే ఉద్దేశంతో ఆయనను తప్పించకుండా ఆయనకు విరోధంగా పాపం చేశాడు నాయన, సిలువకు అప్పగించాడు. అటువంటి పరిస్థితిలో మేము ఎప్పుడూ ఉండకుండా మమ్మల్ని కాపాడమని, కావలసిన శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.